ఏయ్ మోహనా, మోహనా,
వెళ్ళిపోతారు మీరు?
వెళ్ళిపోతామండి, వెళ్ళిపోతాం సార్.
ఎందుకంటే ఇప్పుడు ఎందుకు చేస్తా? ఇప్పుడు లక్ష ఎనభై వేలు వస్తాయి.
గారు
ఒక ఆరు ఏడు నెలల తర్వాత నాలుగు లక్షలు వస్తాయి. ఇప్పుడు ఇచ్చేసి ఇప్పుడు లక్ష ఎనభై వేలు వెళ్ళిపోతాం, వెళ్ళిపోతాం.
ముందు సైడ్లు క్లియరెన్స్ వచ్చి ఇవన్నీ పోయేసి.
అర్థమైందా? అందుకనే సరే, ఇన్ని సంవత్సరాలు ఇబ్బంది పడి మీకు పట్టాలు వచ్చినాయిగా, మీకు వేసవకాలం నుంచి మీ ఇల్లు కట్టించే
ఏంటి మరి మాకు పట్టా రాలేదండి, మరి మాకు పట్టా రాలేదు.
ముందైతే పట్టా వచ్చిన వాళ్ళందరికీ ఇచ్చేద్దాం. ఇంకా ఖాళీలు ఉంటే పట్టాలు ఇవ్వాల్సిన పట్టాలు.
ఏయ్ మోహనే, ఏం చెప్తున్నారు?
మాకు ఒక్కరిగా రాలేదండి, అందరికి వచ్చినాయండి.
పట్టాలేదని చెప్తున్నారు మరి.
అప్పుడు మాకు రేషన్ కార్డు రాలేదని పట్టా ఇవ్వలేదండి. రాలేదని పట్టా అయిపోతానండి. ఇదిగోండి పిల్లలు, పసి పిల్లలతో వేసుకుని వచ్చారు.
అదే నేను ఏంటంటే ఒకవేళ ఇంకా అక్కడ ఖాళీ ఉంటే కనుక మీకు కూడా అక్కడ పట్టా ఇప్పించే ఏర్పాటు చేద్దాం. ఓకే, ముందు
చెప్పేది అదే.
నువ్వు ఎంతసేపు చెప్పినా నేనే చూస్తున్నాను, చెప్తున్నందుకు మీరు ఎట్లా ఇబ్బంది పడతా నాకు అర్థమవుతుంది. మీకు కావాల్సింది ఏంటంటే, నేను మీకు పట్టాలు ఇచ్చారు కదా, మీకు వేసవకాలానికి మీ స్థలం మీకు అప్పచెప్పి దాంట్లో ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా చేస్తాను. మీకు ఇంతకుముందు ఎప్పుడు శాంక్షన్ కలదు ఇల్లు?
ఈ ప- ఈ పైరు అయిపోతే తాటాకిళ్ళని మేమందరం తలాకాయలు చేస్తున్నాం, రేకుల షెడ్లు వేయించాం.
కాలిపోయినాయండి.
మొత్తం కాలిపోయినాను.
మాకు ఒక్కరిగానండి రాండి.
మీకు ఎందుకు మీకు అక్కడ పంపించేస్తాను. ఓకే,
ఏంటి మాకు ఒక్కరిగానండి రాండి పట్టా.
నీకు చూసి.
పట్టా పట్టా రాలేదు.
Praja T V, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.